అందరికీ నమస్తే, నేను మీ Siddham Ravi. Welcome to YouTube channel. ఈరోజు ముఖ్యంగా ఈరోజు టాపిక్లోకి వెళ్తే చిరంజీవి గారు మెగాస్టార్ పవన్ కళ్యాణ్కి పిఠాపురంలో భారీ మెజారిటీతో గెలవాలని ముందుకొచ్చి ఒక వీడియో చేసి పవన్ కళ్యాణ్ గారిని ప్రశ ప్రశంసించడం జరుగుతుంది. ఈ ప్రశంసించడంలో కారణం ముఖ్య ఉద్దేశం నిస్వార్థంగా జనాల కోసం పది సంవత్సరాల నుంచి కష్టపడుతున్న పవన్ కళ్యాణ్ గారిపై ఈరోజు వీడియో చేసి చిరంజీవి తన మనసులో మాట బయట పెట్టంగానే వైసీపీ గూండాలకు, వైసీపీ నాయకులకు కలవరం మొదలైంది. ముఖ్యంగా జగన్ రెడ్డి ఈరోజు నిద్రపోడు. ఒకసారి చిరంజీవి గారు ఏం మాట్లాడిండో మాట్లాడి విన్న తర్వాత మనం రెస్పాండ్ అవుదాం. మిత్రులారా, అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ కామెంట్ తెలియజేయండి. ఓకే,
కొణిదెల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీరు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలు పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎదురు.
చిరంజీవి గారు ఈరోజు ముందుకొచ్చి పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురంలో గెలిపించాలని ప్రచారం చేయడానికి కారణం ఏకైక కారణం, పది సంవత్సరాల కాంచి జనసేన పార్టీని ఒంటి చేయితో నడిపిస్తున్నాడు. తన తీసిన సినిమాల కష్టార్జితంతో ఈరోజు జనసేన పార్టీని నడిపించడమే కాదు, కౌలు రైతులకు ముప్పై కోట్ల రూపాయలు దాన ధర్మం చేసిన ఏకైక వ్యక్తి. ఈ రాష్ట్రం కోసం, తెలుగు రాష్ట్రాల కోసం తన జీవితాన్ని పణంగా పెట్టి ఈరోజు రాజకీయాలకు వచ్చాడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి వ్యక్తికి అండగా ఉండాలని ఈరోజు చిరంజీవి గారు సపోర్ట్ చేయడాన్ని తెలుగు రాష్ట్రాల జన సైనికులు కావచ్చు, ప్రజలు కూడా ఈరోజు హర్షి హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఈ విషయం ఇంతకు ముందే చేసి ఉండాల్సింది చిరంజీవి గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో. కానీ లేటుగా అయినా లేటెస్ట్గా బాస్ బ్యాక్ అన్నట్టుగా చిరంజీవి మెగాస్టార్ ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడాన్ని ఈరోజు తెలుగు రాష్ట్రాల జన సైనికులు హర్షించదగ్గ విషయం. ముఖ్యంగా వైసీపీ నాయకుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్న ఈ పేటీఎం బ్యాచ్ని కూటమి ఎలాగో అధికారంలోకి రాబోతుంది. ముఖ్యంగా జగన్ రెడ్డికి పాయింట్ తడిసిపోతుంది కింది నుంచి మీద దాకా. ఇతనికి జగన్ రెడ్డికి సినీ ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరూ ఎంత అగ్ర హీరో అయినా కూడా, అగ్ర కథానాయకుడైనా కూడా ఇతనికి నమస్కారాలు పెట్టాలి, ఇతని కాళ్ళ దగ్గర కూర్చోవాలి. అలాంటి ధోరణి ఈ జగన్ రెడ్డి గూండా ప్రభుత్వం ఇది. సినిమాలను ఆడనేడు ఇతనికి వ్యతిరేకంగా మాట్లాడితే ఆ సినిమా టికెట్ల రేట్లు ధరలు దించాలంటాడు. ఎక్కడ లేని ఆంక్షలు పెట్టే ఈ జగన్ రెడ్డికి ఈరోజు చిరంజీవి గారు తన మనసులో మాట బయట పెట్టంగానే ఈరోజు వైసీపీ పేటీఎం బ్యాచ్ కొంచెం కొద్దిసేపటి తర్వాత వచ్చి ప్రెస్ మీట్లో ముందు కుక్కల్లాగా మరుగుతారు. అదంతా మనకు తెలిసిందే. చిరంజీవి గారు సపోర్ట్ చేయడానికి ముఖ్యమైన కారణం ఈరోజు పది సంవత్సరాల కాంచి జనసేన పార్టీని పెట్టి అలుపెరగని పోరాటం చేసి కౌలు రైతులనే కావచ్చు, మత్స్యకారులనే కావచ్చు, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఆదుకున్న దృశ్యాలన్నీ చిరంజీవి గారు నిశ్చితంగా గమనించి ఈరోజు బయటికి వెళ్ళి మాట్లాడుతున్నాడంటే పవన్ కళ్యాణ్ ఎంత గొప్ప వ్యక్తియో ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ గమనించాలి.
తను చేసిన సాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి
అది సంగతి. వైసీపీ పేటీఎం బ్యాచ్ తోటి పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మీద దాడి చేసిన గత పది సంవత్సరాల కాంచి తిట్టిన తిట్లు తిట్టకుండా కేవలం రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఈ వైసీపీ దమనకాండను ఎదుర్కొన్న ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. అది వ్యక్తి కాదు, ఒక శక్తి. అలాంటి వ్యక్తి బొచ్చు కూడా పీకలేరు ఈ వైసీపీ నాయకులు. ఎందుకంటే ఈరోజు నిస్వార్థంగా ప్రజల కోసమే జనసేన పార్టీని పెట్టి అలుపెరుగని పోరాటం చేస్తున్న నాయకుడు ఈరోజు ఒక జేబులకు వెళ్ళి ఒక్క రూపాయి తీయని నాయకులందరూ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం మీద మాట్లాడే సన్నాసిగాళ్ళందరూ బుద్ధి తెచ్చుకోవాలి. ఇకనైనా మీకు అధికారం ఇచ్చింది ప్రజలు. సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్రానికి అభివృద్ధి తీసుకురావాలి, స్కిల్ డెవలప్మెంట్ తేవాలి, యువకులకు ఉద్యోగాలు తేవాలి, రోడ్లు సరిగ్గా చూసుకోవాలి, హాస్పిటల్ సరిగ్గా చూసుకోవాలి, నిత్యావసర సరుకుల ధరలు పెంచకుండా రాష్ట్రంలో ఉన్న ప్రజలను హింసించకుండా రాష్ట్రానికి డెవలప్మెంట్ తీసుకురావాలి. అలాంటిది ఏం లేకుండా ఈ వైసీపీ నాయకత్వంలో ఈ జగన్ రెడ్డి క్రిమినల్ ముఖ్యమంత్రి అని ప్రజలందరూ ఒకసారి రాజశేఖర్ రెడ్డి ముఖం చూసి ఒక ఛాన్స్ ఇస్తే ఈరోజు రాష్ట్రాన్ని దమనకాండ చేసి పెట్టాడు. అభివృద్ధి లేదు, ఉద్యోగాలు లేవు, నీళ్లు లేవు, నిధులు లేవు, రాష్ట్రానికి పోలవరం లేదు, సిపిఎస్ రద్దు అన్నాడు, మద్యపాన నిషేధం అన్నాడు. ఏ ఒక్కటి కూడా చేయకుండా ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ఈ ప్రజలకు భారపుత్రుడు ఈ వ్యక్తి అని ఈరోజు ప్రజలు గద్దెదించడానికి సిద్ధమయ్యారు. కంకణం కట్టుకొని జగన్ రెడ్డిని జైలుకు పంపడానికి సిద్ధమయ్యారు. ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగత జీవితం మీద దాడి చేయడానికి తయారవుతారు. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజల సమస్యల మీద పోరాడితే దానికి ఒక్కదాని మీద సమాధానం చెప్పలేక ఈ చెమట దద్దమ్మ సన్నాసిగాళ్ళందరూ వ్యక్తిగత జీవితం మీద దాడి చేస్తే ప్రజలు గమనించరా? ప్రజలు మేలుకోరా? ప్రజలకు ఎవరు మంచి చేస్తారు, ఎవరు చెడు చేస్తారని తెలియదా? ఈరోజు ముప్పై కోట్ల రూపాయలు కౌలు రైతులకు ఇచ్చాడంటే ఏ ఒక్క నాయకుడు ఎక్కడైనా తెలుగు రాష్ట్రాల్లో కానీ భారతదేశంలో కానీ ఇచ్చాడా? ఒక రూపాయి అయినా తన సొంత డబ్బులతోటి ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ ఎంపీ అయినా ఇచ్చాడా? ఏ ఒక్కడికి మనసు రాదు, ధైర్యం రాదు ఒక రూపాయి సొంత డబ్బులు తీసి ఇవ్వాలంటే. అలాంటి వ్యక్తి గల వ్యక్తి పవన్ కళ్యాణ్. పైసల డబ్బుల కోసం రాజకీయాలకు రాలే. బడుగు బలహీన వర్గాల ప్రజలు కష్టపడుతున్న ధోరణి చూసి ఈరోజు జనసేన పార్టీ పెట్టి చెలించిపోయి ఎక్కడ కష్టం ఉంటే అక్కడ స్పందించే నాయకుడు పవన్ కళ్యాణ్ జనసేనాని. అందుకే ఈరోజు చిరంజీవి గారు సపోర్ట్ చేయడానికి ముఖ్యమైన కారణం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అసెంబ్లీలో ఉండాలి, రాష్ట్ర ప్రజలను ఆదుకోవాలి, ముఖ్యమంత్రి కావాలి రాబోయే రోజుల్లో అంటే ఖచ్చితంగా మెగాస్టార్ అండ ఉండాలి.
అన్నయ్య ఒక మాట చెప్పారు, నీ కొడుకు ఎంతో మంది తల్లు కోసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది. మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నారు. అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ల వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టమని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి పవన్ కళ్యాణ్. ప్రజల కోసం, రాష్ట్ర
ఇది సంగతి. పవన్ కళ్యాణ్ అంటే మామూలు వ్యక్తి కాదు, ఒక శక్తి, ఒక కిర ఒక కిరటం. అలాంటి వ్యక్తిని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు అవసరం పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. ఎలాంటి నిస్వార్థం లేకుండా తన సొంత డబ్బులతోటి పార్టీని నడిపించడం కాదు, ఎక్కడ కష్టం ఉంటే ఎక్కడ పేద ప్రజలను ఆదుకోవడానికి ముందు స్పందించి ముందుండే నాయకుడు. అలాంటి నాయకుడిని కాపాడుకోకపోతే ఈ రెండు తెలుగు రాష్ట్రాలకే కాదు భారతదేశానికి కూడా అతని సేవలు అవసరం ఖచ్చితంగా. అలాంటి వ్యక్తిని మనం కాపాడుకొని అసెంబ్లీకే కాదు ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణనే తీసుకోండి, ఇక్కడ కూడా దమనకాండ జరుగుతుంది. జనసేన పార్టీ తెలంగాణలో కూడా ఉంది. రాబోయే రోజుల్లో ఎలాగో ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో రాబోతుంది. తెలంగాణలో కూడా జనసేన పార్టీని బలోపేతం దిశగా పవన్ కళ్యాణ్ గారు అడుగులేసే ఆలోచనలో ఉన్నాడు. మొన్న రీసెంట్గా జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఇక్కడ అభ్యర్థులను నిలబెడితే డిపాజిట్లు రాకపోయినా సరే సరే, కానీ నిస్వార్థమైన నాయకులను ఎలాంటి డబ్బు ప్రోత్సాహం లేకుండా అలాంటి వ్యక్తులకు టికెట్ ఇచ్చే పార్టీ జనసేన పార్టీ ఒకటే ఉంది. ఈరోజు యువకులు రాజకీయాలకు వస్తున్నారంటే అది ఒక పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు మహనీ మహనీయులు ఎంతో మంది త్యాగం చేస్తే ఈ భారతదేశం నిలబడ్డది, ఈ తెలుగు రాష్ట్రాలు నిలబడ్డాయి. అలాంటి పేర్లు పెట్టుకోవాలి ఎలాంటి పథకాలకైనా. జగన్ రెడ్డి పథకం, కేసీఆర్ పథకం, ఈ పథకాలు కాదు పెట్టాల్సింది. మహనీయులు త్యాగాలు చేసి అసర్లు వారితే ఈరోజు భారతదేశం నిలబడ్డది. అలాంటి వ్యక్తులకు మనం ఇచ్చే పథకాల పేర్లు పెట్టుకోవాలి. ముఖ్యమంత్రి జేబులోకి వెళ్ళి ఇయ్యడు, ఎమ్మెల్యే జేబులోకి వెళ్ళి కాదు ఖజానా ఇచ్చేది. ప్రజల కష్టార్జితంతో పన్నులు కట్టి ట్యాక్సీలు కడితే ఈరోజు ప్రభుత్వాలు నిలబడుతున్నాయి. పెత్తనం చేసేది ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, ముఖ్యమంత్రులు. ఇలాంటి ధోరణి మారాలంటే ఖచ్చితంగా ప్రజల కోసం అసర్లు వారిన నాయకుల పేర్లు ఈరోజు రాష్ట్రం, దేశం నిలబడ్డదంటే ఎంతోమంది త్యాగాలు చేసిర్రు. వాళ్ళ పేర్లు పెట్టుకోవాలని పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నిదర్శనంగా తీసుకొని రాజకీయాలకు వచ్చిన ఏకైక వ్యక్తి, ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు అవసరమైన వ్యక్తి పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తిని కాపాడుకోవాలని ఈరోజు చిరంజీవి గారు కూడా చెప్తున్నారంటే ఎంత బలమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ అనేది అర్థం చేసుకోవాలి.
భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి. జనమే జయమును నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నాం. గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ గెలిపించండి. జై హింద్.
అది సంగతి. ఈరోజు తెలుగు రాష్ట్రాల భవిష్యత్తును మారడానికి వచ్చిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా అసెంబ్లీకే కాదు రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రజల కోసం తగ్గి సీట్లు తీసుకోవచ్చు. రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రమే కాదు తెలుగు రాష్ట్రాలను శాసించే వ్యక్తి పవన్ కళ్యాణ్ అని ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ ఒక నా విన్నపం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వైసీపీ గూండాలు, రౌడీలు, ఎమ్మెల్యేలు జరగరాంది చిరంజీవి గారి నోటి ద్వారా జరగరాని జరిగిందని ఈరోజు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసిన చిరంజీవి కుటుంబాల మధ్యలో చిచ్చులు పెట్టే ఈ వైసీపీ నాయకుల పప్పులు ఇక నుంచి ఉడకై ఈరోజు రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ, ఇంకా కొంతమంది పేటీఎం బ్యాచ్ కానీ ఇలాంటి వ్యక్తులందరినీ తరిమి కొట్టడానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధమయ్యారు. ముఖ్యంగా ఈరోజు చిరంజీవి గారి సపోర్ట్ జనసేన పార్టీకి ఎంతో ఉపయోగకరమని ఈరోజు జన సైనికులు భావించి ఎంతో హర్షించదగ్గ విషయం ఇదని తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.